Paderu నియోజకవర్గంలో ఉన్న అనేక గ్రామీణ ప్రాంతాలకు నేడు నేరుగా ప్రజల వద్దకే జై మహాభారత్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి అర్జున్రావు వెళ్లి ప్రజల సమస్యలు అడిగి తెలుసుకున్నారు. అయితే ఇప్పటి వరకు ఎన్నికల ప్రచారానికి వచ్చిన నాయకులు రోడ్లు రహదారులు బాగున్నటువంటి ఊర్లైన కొయ్యూరు, చింతపల్లి పరిసర ప్రాంతాలకు వచ్చి ప్రచారం చేసి వెళ్ళిపోతున్నారు. కానీ కొండలు గుట్టలు దాటుకొని మా కోసం వచ్చిన నాయకుడు నువ్వేనయ్యా అని ప్రజలు వెళ్ళిన ప్రతి చోట అర్జున్రావుకు హారతులిస్తూ వారి సమస్యలను చెప్పుకున్నారు. దీనికి పాడేరు ఎమ్మెల్యే అభ్యర్థి అర్జున్రావు, నేను గెలిచినా ఓడినా నేను మీ మనిషిని, మీకు బాగా తెలిసిన వాడిని, మీకు ఎప్పుడు ఏ కష్టం వచ్చినా నాకు ఫోన్ చేయండి, నేనెప్పుడూ ప్రజలకు అండగానే ఉంటాను అని వెళ్ళిన ప్రతి చోట ప్రజలకు భరోసా ఇచ్చారు. ఈ కార్యక్రమంలో భాగంగా మారుమూల గిరిజన ప్రాంతాలన్నీ తిరిగి ప్రజల సమస్యలు అడిగి అడిగి మరీ తెలుసుకున్నారు.
డాడీ ఒకసారి దగ్గర బూదరాల
చిన్నోడిది చూసారా బూదరాలు? నేను పాడేరు దగ్గర ఉంటున్నాను, పుట్టడం పెరగడం అంతా బూదరాలు. మరి వీడియోగ్రాఫర్ మాత్రం బాగా చేస్తున్నారు సేవ కదా.
మాయా తెలుసా?
ముఖ పరిచయం ఉన్నాను.
సింహాద్రి మాయ మళ్ళీ మన జలితాత ఉన్నదా తమ్ముడు చిన్నమ్మ పెద్దమ్మ కదా.
చిన్నప్పుడు కూడా ఇంటికి వచ్చాను రా. సొంత
అదే సో మన ఇల్లు ఉంది కదా, మన దళిత చనిపోయారు కదా.
తెలుసు తెలుసు తెలుసు.
అందుకే
చాలు రెస్పాండ్ అవుతారు. ఉదాహరణకు మేము ఉన్నాము, పోయినసారి భాగ్యలక్ష్మి ఓట్లు వేసాం, అందరు వేసాం. మాకు ఒక పండగ జరుగుతుంది, మా గ్రామ పండగ.
మా ఊరు ఒక రోజున రాలేదు బాగా.
ప్రతిసారి మా ఊరు వచ్చినప్పుడల్లా శివాజీ శివాజీ అని పలకరించేది. ఆ వెళ్ళేసా ఓట్లు బాగా వేయిస్తే మా పండగ జరుగుతుంది కదా, వెళ్ళి సందాకి వెళ్ళి మామూలుగా మేడం సందానుభూతికి అసలు మాతో మాట్లాడదు చూడదు. కనీసం ఒక 2000 1000 రూపాయలు ఇచ్చి అమ్మ అమ్మ డబ్బులు మరి అందరికి ఇవ్వాలి కదా అనేసి ఒక 1000 రూపాయలు ఇచ్చినా సంతోషపడతాం, పోలే గుర్తించింది అనేసి. కానీ ఎవరు కూడా పెద్దోళ్ళు అటు వాళ్ళు మనల్ని గుర్తించారు. ఈ మట్టుకు ఇక్కడ వస్తారు, ఆయా అనుకుని వెళ్తారు. మన అవసరం అక్కడికి వెళ్ళేమన్నా తక్కువ తోసిస్తారు పక్కకి. కాబట్టి మనలో ఒక డెవలప్ చేయించాలి మనం. మన రానున్న కాబట్టి రాజకీయాలు దిగేశారు కాబట్టి ఇప్పుడు నుంచి మన గురించి పోరాడుతాం మనం. ఇంకా
ఏ సమస్య తమ్ముడు, ఈ సమస్య ఆ సమస్య కాదు, ఇంపార్టెంట్ చిన్న సమస్య కాదు, మనకు చాలా పెద్ద సమస్యలు ఉన్నాయి. ఏజెన్సీలోన ముందు రోడ్లు లేవు, ఇప్పుడు రోడ్డు వచ్చింది, అది మనకు పెద్ద సమస్య కాదు. కానీ అన్నిటికన్నా పెద్ద సమస్య ఒకటి ఉన్నది. ఆ సమస్య ఏంటి చెప్పాలా? మనము పండించిన పంట మేను మనకి గిట్టుబాటు ధర లేదు.
లేదు లేదు.
ఎవడో దళారులు వస్తారు, కొనేసుకుంటారు, ఆడు ఎంత చెప్తే అంత కమ్మాలి మనం. అదే గవర్నమెంట్కి మనం ఒక లెక్క ప్రకారంగా మన గవర్నమెంట్కి ఇంత ధర పెట్టండి అని మనం అడిగామనుకో, ఆ ధర వాళ్ళు పెడతారు. పెట్టిన తర్వాత గవర్నమెంట్ మనం అమ్ముకుంటే అటు గవర్నమెంట్ లాస్ అవ్వదు, రైతు లాస్ అవ్వదు. అప్పుడు మనం డెవలప్ అవుతాం కదా. ఆ కాన్సెప్ట్ తోటి పేద ప్రజలు మనందరం పేదోళ్ళమే. మన సమస్యలు పైకి తీసుకెళ్లాలంటే ఒక నాయకుడు మనకు ఇంపార్టెంట్. మీ సమస్య లేదా నా దగ్గరికి తీసుకొని వస్తే నేను సాల్వ్ చేసే బాధ్యత నాది. ఓకే కదా?
ఉదాహరణకి ఇప్పుడు జీడి పిక్కలు ఉన్నాయి. ఆ పిక్క అంతా ఒకసారి 90 ఉంటుంది, ఒకసారి 100 ఉంటుంది, ఇలా ఉంటుంది.
అది ఎందుకు ఉంటుంది? దళారు రేట్ అది.
అదనమాట. అదే ప్రభుత్వం చెప్పి ఒక రేట్ అని ఫిక్స్ చేసి ఆ రేట్ ని మనం క్రియేట్ చేసి ఇస్తాం అనమాట. మనకు లాభం ఉంటుంది, ప్రభుత్వం కూడా లాభం ఉంటుంది. మళ్ళీ నెక్స్ట్ ఒక ఆలోచన ఉన్నది. ఏంటి ఆలోచన అంటే, ఇప్పుడు మీరు వీళ్ళకి అమ్మేసుకుంటే దగ్గర ఒక ఫ్యాక్టరీ, జీడి పిక్కల ఫ్యాక్టరీ పెట్టుకున్నాం అనుకో, డైరెక్ట్ ఇక్కడ కొంటారు కాబట్టి ఎక్కువ రేటు పలుకుతుంది, ఎక్కువ రేటు పలుకుతుంది, కొంతమంది ఉపాధి కూడా వాళ్ళకి ఉంటుంది అనమాట. ఈ విధమైన ఆలోచనలో ఉన్నాం. ప్రతి ఒక్కటి మీ సమస్య ప్రతిదీ మీ పై స్థాయికి తీసుకెళ్తాం. కాబట్టి మీరు ఏంటంటే మన గ్రామస్తులు, మన పంచాయతీ క్యాండిడేట్ నిల్చున్నారు కాబట్టి మీరు అందరు కూడా మీకు మీరు ఒకరికొకరు చెప్పుకొని మన వాళ్ళకి ప్లూటో గుర్తు మీద ఓటేసినట్టు చూడాలి. మీరు ఇప్పుడు రాజకీయ రంగ ప్రవేశం చేశారు కాబట్టి ఇప్పటి నుంచి కనీసం 2 నెలలకు ఒకసారైనా మీ గ్రామాలు మేము వస్తూ ఉంటాం.
ఖచ్చితంగా టచ్ చేయడం అనేది జరుగుతుంది.
ఇంకా ఇక్కడ నుంచి ఇంకా జీవిత కాలం 3 నెలలకు ఒకసారైనా 2 నెలలకు ఒకసారైనా మీ దగ్గరకు వచ్చి మీ దగ్గర కలుస్తాం అనమాట. మీకు ఆరోగ్య సమస్య అయినా సరే, ఇప్పుడు వైజాగ్ ఇప్పుడు మీకు అర్జెంటుగా నర్సీపట్నం తీసుకెళ్తారు. ఆ నర్సీపట్నం ప్రాబ్లం అవ్వదు, వైజాగ్ వెళ్ళిపోతారు. మీరు వైజాగ్ వెళ్తే దగ్గర.
మంచిరాజు మణికుమారి మాకు అత్త అవుతుంది, బాలరాజు మామయ్య. ఇప్పుడు ఇతను కూడా దగ్గరే. ఎవరైతే మన వసంతపూర్ కదా వచ్చేసారు, అతను మా బంధువులు. కానీ అతను పట్టించుకోండి. వాళ్ళు ఏం చేశారు మనకి?
ఎంత ఏం పేరు
పిల్లలు వచ్చంటే నీకు బాగా తెలిసింది.
బాలరావు. బాలరావు
అతనే ఆ ఊరికి
ఇంకో పేరు ఇక్కడ కన్నవరం, అది అలాగే
రంగారావు. ఎందుకంటే పెద్ద ఊరు.
చెప్తాను, నేను పేరు చెప్తే సరే. ఓకేనండి, అయితే సంతోషం. మీ సపోర్ట్ ఉంటే మీ మనిషిని కనుక నేను అన్ని విధాలుగా సహాయం.
నువ్వు గెలిచాలని మా కోరిక. మరి మావాడు కాబట్టి మాకున్న లోపు వరకు ఉండదు కదా, మీకు మీకు ఉండదు. మనకు సపోర్ట్ చేస్తాడు అని కొంచెం భయం ఉండాలి అక్కడ ఆఫీస్లో మాట.
మీరు ఇలా మాట్లాడుతుంటే నాకు చిన్ననాటి జ్ఞాపకాలు గుర్తొస్తున్నాయి. ఒరే పప్పు సారు పెడతారు గుర్రపాల అలా ఉండేది మరి.
ఇతని
నిజం కదా?
ఇతని తమ్ముడు మీరు నాకన్నా పెద్దవాడు ఇతానికి నేను
సూపర్. ఇంకా ఇదిగో అంటే మీరు ఇంకోలా అనుకోవద్దు, ఉండు పెద్ద మాటగా మాట్లాడతాను, మీరు వేరేలా మాట్లాడద్దు అనుకోవద్దు కూడా. వీళ్ళది భగత కులస్తులు, మేము వాల్మీకులం.
అలా నాకు అలా లేదు.
ఇంకోటి అనుకోవద్దు. అయితే ఆ రోజుల్లో ఎంతో వేరియేషన్ ఉండేది.
చాలా వేరియేషన్.
అయినా నా వాళ్ళు నా ఇంటికి వచ్చారని చెప్పేసి ఇంటి దగ్గర పడుకోబెట్టి ఇంటి కంచెలు బెదరు కంచె దగ్గర అన్నం మరి ఏమనుకుంటే నాకే నువ్వు అన్నం తినని పెట్టేవాళ్ళు అన్నం.
మిగిలిన వాళ్ళందరూ వేరు చేసేవారు.
నీకు ఎన్ని అయినా మరి మున్సు గారు నిజంగా ఇతను దేవుడు అండి.
అవునా?
ఇతనికి కాదయ్యా, మా ప్రెసిడెంట్ ఉన్నాడు జుబేర్ రాంబాబు, వాళ్ళ తమ్ముడు పాడికాడు ఉన్నాడు.
మా బావే బావ
నా బట్టలు ఇచ్చి నా
మా రాజుబా
అవును.
పెయింట్లు ఇచ్చి అతనికి ఒక భార్య బిడ్డలు చేసిన ఫస్ట్ కూడా చేసుకుంటే నేను ఇచ్చి బుజ్జిడు ఉన్నాడు.
ఇక్కడే పెరిగాడు ఆడు కూడా. నేను మామ
ఇతని ఏంటంటే అభివృద్ధి గురించి ఏదో మధ్య దూరాడు, కానీ అతని నా చేతుల్లో బతికినవాడు, ఈ పిల్లవాడు నా చేతుల్లో బతికినవాడు. నేను ఇలాగెన్నాను బుద్ధిగా పైకి వెళ్తున్నారంటే కారు మీద వెళ్తున్నారంటే నాకు ఎంతో పసిరెడ్డి బాలరాజు నేను రాజమండ్రిలో ఎక్కించారు, ట్రైన్ మీద, మరి గూడెం మీద ఎక్కించారు, చింతపల్లి ఎక్కించారు. అలాగా వరంగల్ వెళ్ళాను, కంబం వెళ్ళాను, హైదరాబాద్ వెళ్ళాను, ఇవన్నీ తిప్పాను లచ్చ పసిరెడ్డి బాలరాజు నాకు ఎంతో గౌరవం ఇచ్చారు.
అవును.
ఇప్పుడు ఆ మనిషి నేను పాడేరు వెళ్తున్నారంటే కుర్చీలో దిగుతారండి. నేను చేసిన అభిమానం.
మంచి వాల్యూ బెదరు, చాలా మంచి పేరు సంపాదించారు.
అవును. అవును.
మంచితనాన్ని పెట్టే కదా ఎత్తుక్కుంటూ వెళ్ళాం మనం.
అంతే కదా.
ఇంకా మీరే మరి నాకు ఇప్పుడు మీ మనిషిని రేపు పొద్దున్న దేవుడి దయ మీ దయ వల్ల ఏమైనా మనం ఏమైనా చేస్తే ఇంకా మీ ఇంట్లో మనిషిని కనుక ఏ సమస్య నా దగ్గర తీసుకొని వస్తే చాలు.
అవునవును అవును అవునవును అవును. మొన్న రేవల్ వెళ్ళాము, రేవల్ వెళ్ళాను. మరి.
20 సంవత్సరాలు అవుతుంది ఇంకా టీచర్గా మనం చేసాడు.
నా దూరం కాదు తమ్ముడు, బూదరాలు బొంతోళ్ళ అబ్బాయిని ఇక్కడ మా పరిస్థితి టీచర్గా అప్పట్లో చేసాను, గుర్తున్నారు లేదు మర్చిపోయి ఉండొచ్చు.
బూదరాల
అయితే మనకి ఎమ్మెల్యేగా టికెట్ ఇచ్చారు తమ్ముడు, రాజకీయంలో ప్రవేశం అయింది.
బూదరాల గ్రామమే.
మీరందరూ మన గుర్తు ఇదన్నమాట, ఫ్రూట్ గుర్తు ఇదిగమ్మా. ఈ గుర్తుకు రేపు రానున్న ఎలక్షన్లో ఈ గుర్తుకు మన వాళ్ళందరికీ చెప్పి మీరు కూడా చేసుకొని ఈ దీని గుర్తు నొక్కండి. ఏ సమస్యను సరే సాల్వ్ చేసే బాధ్యత నాది.
మన పార్టీతో సంబంధం లేదు, వ్యక్తులు కావాలా. మీ సమస్యను మీరు ఎక్కడ పాడేటప్పుడు వచ్చినైతే మీకు అన్ని బాధ్యత మాది. మీ దగ్గరుండి అదంతా మా సమస్యను మేము క్లియర్ చేస్తాం, ఓకేనా? ఎందుకంటే
మన ఊరోడు గొప్ప కదా, మన ఊరోడు ఊరు పంచాయతీకి వచ్చినాక అంతే అన్నమాట. ఎవరికో సమస్యలు తీసుకొని వెళ్తే వాళ్ళు మన సమస్య సాల్వ్ చేస్తారని గ్యారంటీ లేదు. మన ఊరిది కనుక మన సమస్య అన్న ఆలోచన మీద నేను చేస్తాను ఏదైనా సరే.
బూదరాల పంచాయతీ కదా మీది.
మా పంచాయతీ
మాది బూదరాలే.
కాబట్టి మన పంచాయతీలో టికెట్ రావడం అంతా ఆ సమస్య కాదు. తెలిసిన రోడ్లు ఉన్నాయి.
చిన్న మేము చిన్న పిల్లలు ఉన్నప్పుడు
ఇప్పుడైతే రోడ్లు ఉన్నాయి, ఒకప్పుడు నడిచి వచ్చేవారా?
లేవు నడిచే సింగారం మీదే
మరి చూడు,
సింగారం నుంచి ఇలా వచ్చేవాళ్ళం.
నడిచి వచ్చేవాడిని.
మరి అంత కష్టం తెలిసిన వాడు కాబట్టి మీ సమస్యలు సాల్వ్ చేయగలడు. మీరు ఏమి లేదు, మనం గెలుస్తాం ఓడతాం అన్న సమస్య కాదు. మన ఓటుని ఎక్కువ మన పంచాయతీ తరపున చూపి.
మేము ఫోన్ కాల్ కలుపుతాం.
కలిపించి మీకు వెంటనే ట్రీట్మెంట్, ఫ్రీ ట్రీట్మెంట్, రూపాయి ఖర్చు లేకుండా.
మీ దగ్గర డాక్టర్ వచ్చినట్టు మేము చూడగలం. ఇలాంటివన్నీ కూడా మేము చేస్తాం. ఏదైనా ఇప్పుడు ఈ సమస్య మీలో మీరు గొడవలు వేసి ఇప్పుడు కొయ్యూరు స్టేషన్ దగ్గరికి వెళ్తారు, మీకు ఇబ్బంది పెడతా ఉంటారు. అలాంటి విషయాలు కూడా మాకు ఫోన్ చేసి చెప్తే బ్రదర్ మాట్లాడతారు. ఎస్ఐ గారు అలా కాదని మా పేదోళ్ళు అటు వాళ్ళు చూసుకోండి అనేసి మేము కూడా వస్తాం. ఆ సమస్య పెద్దదైతే జిల్లా కలెక్టర్ ఆఫీసర్ వస్తారు, మీకు పని అవ్వలేదు మరి ఇప్పుడు ఎందుకంటే అందరికి తెలిసినట్టు ఉండదు కదా. అప్పుడు ఎలాగరా అంటే మన వాళ్ళకి ఫోను చేస్తే మీ దగ్గరుండి ఆ సమస్యల్ని ఆ దృష్టికి తీసుకెళ్ళి ఎంతసేపట్లో అవుతుంది, ఎన్ని రోజుల్లో అవుతుంది అని కూడా క్లియర్గా మీకు వినిపిస్తాం. ఇలాంటివన్నీ కూడా మేము చేస్తాం. ఇలాంటివన్నీ ఎవరు చేయగలరు తెలుసా? పెద్ద పెద్ద నాయకులు చేయలేరు. అంటే మనలో ఉండాలా, సమాజ సేవ చేయాలని ఒక దృక్పథం ఉన్న వాళ్ళు చేస్తారు. కాబట్టి దీని గురించి మీరు కనుగొండి ఎలాంటి పనులు చేస్తున్నారో మా గురించి కూడా మీరు కనుగొండి మీకు రాను రాను తెలుస్తుంది. మా ఏంటంటే సమాజ సేవ చేయడానికి పూర్తి స్థాయిలో మేము ఇంకా సిద్ధపడి ఉన్నాము, ఇంతకుముందు చేస్తున్నాము కాబట్టి. ఇప్పుడు మేమేంటంటే ఎలాంటి పెద్దవాళ్ళతోనైనా కలెక్టర్, పిఓ, ఇంకెలాంటి పెద్దలతోనైనా డేరింగ్గా మాట్లాడగలం. ఎందుకంటే మా దగ్గర అవినీతులు గివినీతులు ఏమీ లేదు.
ఏముండదు.
మా సమస్యలే మా ఎజెండా, సమస్య మేము పోరాడతాం కాబట్టి మనకు భయం గియం అంటూ ఏమి లేదు.
అంటే చాలా మందికి చెప్పాను, మన ఏలో నుంచి రావటం వల్ల మళ్ళీ మీకు చెప్తాను.
ఆహా.
అయితే విషయం ఏంటంటే సమస్య పోతాం, మనం పేదోళ్ళం కదా, మనకి తెల్లారితే చాలు బతుకు సమస్య.
అంతే. పెద్ద సమస్య.
తెల్లారితే చాలు ఏదో ఒక సమస్య వస్తుంది.
అందరి కోసమే వస్తుంది.
ఆ సమస్యలు ఏ సమస్య అయినా సరే దాన్ని సాల్వ్ చేసే బాధ్యత నాది. అంతే, నేను ఏదో చేసేస్తానని కాదు. మీ సమస్యలు నా దృష్టికి తీసుకుని వస్తే మీ యొక్క సమస్యలను నేను అధికారుల దృష్టికి తీసుకెళ్ళి పరిష్కారం చేసే బాధ్యత నాది. ఎందుకంటే మన కోసమే కదా ప్రభుత్వాలు ఉన్నాయి.
అంతే అంతే.
మన సమస్యలు తెలుసుకోవాలంటే మాలాంటి వాళ్ళకి మీరు తెలియజేయాలా, మీ సమస్యలు నేను అక్కడ తెలియజేస్తాను.
తెలియాలి.
అలాంటి విషయంలోనే మన రాజకీయ రంగ ప్రవేశం చేయడం జరిగింది.
ఇదే తెలిసింది తమ్ముడు, ఎప్పుడు తెలియలేదు నాకు. అదే ఇది ఈ రోజే ఆల్రెడీ చెప్పాడు, అక్కడ బండారులో చెప్పాడు.
అవునవునా? ఆహా. వచ్చిన వెంటనే మీకు అడిగా ఉన్నారా అనేసి అంటే ఉన్నారంటే ఇంటికి వచ్చాం.
ఆహా. చేలో పెట్టి రాదు, ఈ పిక్ తల్లే.
అవునవునా?
అది ఇప్పుడు అన్నం కోసం వచ్చాను నేను.
ఆహా.
కాలేజీ కడిగితే మీరు వచ్చారో మీకు తెలియదు.
ఆహా.
అటేపు కాలేజీలు అడుగుతున్నారు, కాలేజీ అడుగుతుంటే ఇక మీరు వచ్చినట్టు మళ్ళీ ఇంటికి వచ్చి
అవునవును. సరే అండి, అయితే అది చూడు, ఇది మన గుర్తు మాత్రం
తమ్ముడు అక్కడికి వెళ్ళారు మన
మొత్తం అందరికి ఇచ్చేసాం పాంప్లెట్స్.
ఆహా.
మన కనిపించిన వాళ్ళందరితో మా అమ్మ మా అప్పుడు వెళ్తాం.
ఐదు
ఇప్పుడు అలాగా అవన్నీ చూసుకొని వెళ్తాం.
అలా ఐదు వెళ్తలేదు.
ఎలాగ అది బండ్లు వెళ్తుందా?
వెళ్తా, ఇలాగ వెళ్తాయి బండ్లు.
ఆహా.
5 నుంచి 5కి వెళ్తే
అందులో పాస్టర్ గారు వాళ్ళ ఇల్లు ఇటు సైడ్, అటు సైడ్
అటు ఉన్నది అటు ఏం ఉన్నారు జీవితంలో వెళ్ళారు తెలియదు.
ఉన్నారు వాళ్ళ ఇంట్లో తోట.
అంటే టైం ఒకటి ఆయన భోజనానికి వచ్చేస్తారులే జీడి తోటలకు వెళ్ళిన.
వచ్చేస్తారు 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 వచ్చేస్తారు. సరే బాబా.
సరే అయితే ఓకే.
అలాగే.
ఏం కాదు, మనకు అవకాశం వచ్చింది. అవకాశం వచ్చినప్పుడు వినియోగించుకుంటే బాగుంటది కదా అనేసి ఈ రాజకీయాల్లో రావడం జరిగింది అన్నమాట. రానున్న రోజుల్లోనూ గెలుపు ఓటమన్నది ఎవరికైనా కామనే. మనం ఓడినా గెలిచినా మన సమస్యల మీద పోరాటం చేయడానికి నేను రాజకీయంలోకి వచ్చాను.
అదే.
మీ సమస్యలు ఏదైనా సరే నా దృష్టికి తీసుకుని వస్తే నేను సాల్వ్ చేసే బాధ్యత నాది. అంతే, నేను చేస్తానని కాదు, అధికారుల దృష్టికి తీసుకెళ్ళి ఆ అధికారుల ద్వారా మన సమస్యను సాల్వ్ చేయించాం అదన్నమాట. అందుకని ఇలా రావటం జరిగింది. ఏమైనా మీరు పెద్ద మనసు చేసుకుని నా గుర్తు దగ్గర చిన్న ఓటు ఇలా నొక్కితే చాలు. మన ఓటు బ్యాంక్ చూపించుకోవాలి ముందు. మన సమస్య పోరాడాలంటే మనకు ఓటు ఇంపార్టెంట్, అంతే కదా. ఓటు ఉంటేనే కదా అక్కడికి వెళ్ళి మనం ఇది చేయగలం.
చేయగలం.
ఓటు ఉన్నా లేకపోయినా మనం సమస్య సాల్వ్ చేయగలం. ఎందుకంటే దేవుడు మనకు అలా ఇచ్చాడు. మనం వెళ్ళి పోరాడడానికి మన సిద్ధం. నాతో పాటు మా టీం కూడా వెనకాల ఉన్నారు, ఇబ్బంది లేకుండా పోరాడతాం అన్నమాట.
ఎందుకంటే ఈ మారుమూల గ్రామం నుంచి ఒక ఎమ్మెల్యే టికెట్ ఇచ్చారంటే మన పేరు ఇప్పుడు రాష్ట్రం దాకా వెళ్ళిపోయి ఉన్నది. బూదరాల పంచాయతీల పేర్లు అన్ని కూడా. కాబట్టి మీరు మాకంటే, మేము పాడేరు ఏరియా మాది, మాకంటే ఎక్కువ మీరే కొంచెం ప్రోత్సాహం ఇవ్వాలా. ఎందుకంటే మన పేరు ఇప్పుడు అలా వెళ్ళి ఉన్నది కాబట్టి మన మారుమూల గిరిజన నుంచి ఇప్పుడు మన వరకు ఎమ్మెల్యే టికెట్ వచ్చింది కాబట్టి ఏ చిన్న సమస్య వచ్చినా మీ సమస్యని మనవాడు కలెక్టర్ దృష్టి గారు, ప్రో దృష్టి గారు తీసుకెళ్ళేసి సాల్వ్ కూడా చేసేస్తాము.
ఓ తినేసినారా అక్క? ఓ తినేసిరా?
ఎందుకంటే అందరూ పరిచయం అయి ఉన్నారు. ఇప్పుడు ఎమ్మెల్యే క్యాండిడేట్ అనబోతుకి ఏ సమస్య పట్టుకెళ్ళినా సాల్వ్ అవుతుంది. కాబట్టి మీరు దయచేసి ఏంటంటే మీరు కొంచెం ఓటుని మనం గెలుస్తాం ఓడుతాం కదా, ఏ పార్టీతో మనకు సంబంధం లేవు, మన సమస్యలే మన సంబంధం. మీరు కొంచెం పిల్లం గారు ఫ్లూటు ఈ ఓటు దీనికి కొంచెం ఓటు మీరే కాకుండా మా చుట్టుపక్కల అందరూ కూడా మీలాంటి వాళ్ళే కొంచెం తెలివైన వాళ్ళు మోటివేషన్ చేసి మన కుర్రోడట మన భూధరాల పంచాయతీ వాడు ఇలాగ బొంకు సుబ్బారావు గారు అబ్బాయి బొంకు అర్జున్ పోటీ చేస్తున్నాడు, మన వాళ్ళు మనం వేయాలిరా, మన సమస్యని పైదాకా తీసుకెళ్తాడు అనే ఒక ఉద్దేశంతో మీరు కూడా కొంచెం చెప్పండి, అందరితో చెప్పేసి ఇది చేయించండి. మీరు ఎప్పుడు ఏ సమస్య వచ్చినా మా ఫోన్ నెంబర్ కూడా మీకు మళ్ళీ వస్తారులే.
చింతపల్లి అదే జర్రెలు ఎమ్మెల్యే అప్పుడు వచ్చింది రాత్రి.
ఆహా,
అదే జర్రలంటే మన విష్ణుమూర్తి, అడప విష్ణుమూర్తి,
విష్ణుమూర్తి, అవునవును.
అడప.
అడప విష్ణుమూర్తి అని చెప్పి ఆడు ఇండిపెండెంట్ గా పోటీ చేస్తున్నాడు. రెబల్ వైసీపీ తరఫున టికెట్ ఇవ్వలేదని.
ఆహా,
మన వెళ్తాం కాదు, మన మున్సు గారు ఉన్నారా?
ఎల్లుండనే ఊరు మధ్యకి వెళ్ళండి. ఉన్నారు.
ఇది నేను, ఇది మన గుర్తు ఇదే.
ఫ్లూట్ ఇలా వాయిస్తాం కదా, పిల్లలు గురువు అంటారు చూడు, అదనమాట.
దీనికి మాత్రం మీరు రేపు 13 తారీఖున మనకి ఎలక్షన్ జరుగుతుంది కదా, అప్పుడు దీనికి మీరు మనం గెలిచినట్లయితే, మీ గెలిచినా గెలపోయినా, గెలుపు ఓటమన్నది మనకు అంత ఇంపార్టెంట్ కాదు. సమస్యల మీద పోరాడటానికి నేను సిద్ధంగా ఉన్నాను అన్నమాట. ఎలాంటి సమస్య అయినా సరే మీరు నా దగ్గరకు వచ్చి చెప్పంటే నేను కలెక్టర్ల దగ్గర, పీఓల దగ్గర నేను వెళ్ళి మీ సమస్యను తీసుకొని వచ్చి మీ సమస్యను క్లియర్ చేసే బాధ్యత నాది. సరే కదా?
ఒకవేళ పింఛన్ రాకపోయినా, ఇప్పుడు ఆరోగ్యంగా బాగాలేకపోయినా హాస్పిటల్ దగ్గరికి వెళ్ళినా డాక్టర్ సరిగ్గా చూడలేదు అనుకో, మాకు ఫోన్ కొడతారు, అన్న మరి ఇక్కడ హాస్పిటల్కి వచ్చింది కానీ సరిగ్గా చూడలేదు అంటే మేము వెంటనే ఆ డాక్టర్కి ఫోన్ చేసి ఎవరు అనుకుంటాం అంతా మా ఇష్టం వాళ్ళు, మీరు ఇలా పిచ్చి పిచ్చి నాటకాలు లేకుండా బాగా చూసుకోండి యువత చెప్పిస్తాం.
ఏదైనా సరే, పెన్ను దగ్గర ఉన్నది.
అలాంటి పనులన్నీ మేము చేస్తాం. ఓకేనా?
పెన్ ఇచ్చాను.
ఇప్పుడు నీటి సమస్య కొంచెం ఉన్నదనుకో, ఆ నీటి సమస్య కోసం కూడా మేము పిఓ గారితో కలెక్టర్తో చెప్పిస్తాం.
ఏ పెన్ ఏదిరా పన్ను? ఇక్కడ
ఎందుకంటే ఇప్పుడు ఎమ్మెల్యే అనేది ఎవరు పడతారు రాదు.
జీవన్. స్కూటీ దగ్గర పెన్ ఉంటుంది.
మన మారుమూల గ్రామం, మన భూదారాల అమ్మో బాగా లోపల
స్కూటీ దగ్గర పెన్ ఉంటుంది.
అన్న వేయిద్దాం మనం.
అనుకుంటా. అలాంటి లోకల్ వాడికి టికెట్ వచ్చిందంటే ఇప్పుడు మీ పేరు మన రాష్ట్రం అంతా వెళ్ళిపోయి ఉన్నది. ఇప్పుడు బూదరాలట, బూదరాల చుట్టుపక్కల గ్రామస్తులందరూ అబ్బో మనోడు ఎండ్ వరకు ఉన్నారు, ఆయన పని చెయ్యాలి అని ఒక ఇదిలో ఉన్నారు ఇప్పుడు వాళ్ళు. ఇప్పుడు మీరు ఏ సమస్య అయినా మీరు ఎవరు పట్టించకపోతే మాకు మాత్రం ఫోన్ చేసి అన్న ఇలాంటి పరిస్థితి ఉందని చెప్తే మీ గురించి మేము డైరెక్ట్గా మాట్లాడతాం. ఇప్పుడు పోలీస్ స్టేషన్ గొడవలు ఏదైనా ఎస్ఐ గారితో మాట్లాడతాం, హాస్పిటల్ విషయాలైనా హాస్పిటల్ మేనేజ్మెంట్తో మాట్లాడతాం.
2 వారాల క్యాంప్.
ఇప్పుడు పాడేరు ఉంది, పిఓ ఆఫీస్లో అక్కడ వస్తారు, ఆ విషయాలు కూడా మీకు దగ్గర నుండి మేము తీసుకెళ్తాం. మీరు సపోజ్ ఉండిపోవాలనుకో, ఆ రోజు ఇంకా ఏం ఇది లేదు, బస్సు లేదు, ఉండిపోవాలా, ఫోన్ చేసి అన్న ఇలా లేట్ అయిపోయింది ఉండిపోతాం అంటే మీకు అన్ని ఏర్పాట్లు మేము చేస్తాం. ఓకేనా? అదనమాట. ఇప్పుడు ఏంటంటే మన పంచాయతీ వరకు మనం మాకంటే మాది పాడేరు పంచాయతీ మాది. ఇప్పుడు మాకంటే ఎక్కువ మీకు గౌరవం అనమాట. మా పంచాయతీ వాడరా, మా వాడైతే మా వాడరా ఎమ్మెల్యే అన్నట్టు మీకు ఉంటుంది. ఎమ్మెల్యే ఆ విధంగా ఉంటుంది. కాబట్టి మీరు అందరు కూడా చేయవలసింది ఏంటంటే ప్లూటో గుర్తుకి అందరు చుట్టుపక్కల ఇంట్లో అందరు కూడా ప్లూటో గుర్తు అంటే మనవాడే బూదరాల ఊరు వాడు, ఇక్కడ కూడా మేస్టర్గా చేసినాడు ఒక 2 సంవత్సరాలు, వాడికి వేద్దాము, మన సమస్యలు వాడు పరిష్కరిస్తాడు అనేసి మీరు పక్క వాళ్ళు కూడా చెప్పండి అమ్మా.
ఏ జీవను, అక్కడ నెంబర్ రాసేసి మన వాళ్ళకి ఏదైనా సమస్య వస్తే ఆ నెంబర్కి ఫోన్ చేస్తే సరిపోద్ది. నా నెంబర్ రాసి
ఇప్పుడు ఒక్కసారితోనే కాదు మళ్ళా, ఇప్పుడు అంటే ఫస్ట్ సారి దిగేసాం, ఇంకా రాజకీయంలో దిగేశారు కాబట్టి ప్రతి 3 నెలలకి 4 నెలలకి ఒకసారి మీ ఊరు వస్తాం, వచ్చి మళ్ళీ మీతో మాట్లాడుతూ ఉంటాం.
ఇప్పుడు ఫస్ట్ దిగడం.
అప్పుడు ఏదైనా సమస్యలు చెప్తే మీకు మీ దగ్గర తీసుకెళ్తాం. ఒక చుట్టూ కాదు, ఇంకా ఇక్కడ నుంచి మీతో కంటిన్యూగా మేము మీతో కలిసిమెలిసి ఉంటాం అనమాట. ప్రతి 4 నెలలకు 3 నెలలకు వస్తూనే ఉంటాం. కాబట్టి ఈ ఒక్క విషయం గుర్తుంచుకోండి, ఏంటంటే మనకు కొంచెం ఎక్కువ ఓట్లు మన పంచాయతీ నుంచి చూపించాలి. కొంచెం ఎక్కువ ఓట్లు వేసుకున్నాం అనుకో, అన్ని పార్టీలు కూడా అమ్మో ఆ పంచాయతీకి ఎక్కువ ఓట్లు పడ్డదా మనోడికి, ఆ మాట వినాలా, వినకపోతే చాలా మన డేంజరే అనేసి వాళ్ళకి గుర్తుంటుంది అనమాట. ప్రతి అధికారి కూడా గుర్తిస్తాడు. అప్పుడు మన మాటకి ఇంకా మనం చెప్పిన సమస్య వెంటనే పరిష్కారం చేయడానికి అవకాశం ఉంటుంది.
ఒక దానికి రాస్తే సరిపోద్దిరా. ఒకటే వీళ్ళు వాదించే బాధ్యత నాది. ఆ సమస్య ముందు మీరు నా దగ్గరికి తీసుకురావాలి. ఏ సమస్య తీసుకుని వచ్చినా దాన్ని పరిష్కరించే బాధ్యత నేనున్నాను. నా వెనకాల టీం ఉంది. ఎటువంటి భయం లేకుండా మీ సమస్య నా దగ్గరికి తీసుకురండి. ఆ సమస్యను పరిష్కారం చేసే బాధ్యత నా మీద మీరు పెట్టండి. నేను అడిగేది ఏం కాదు, ఇది ఒక్కటే మన గుర్తు. ఈ గుర్తు మీద ఓటు వేస్తే చాలు మీరు రేపు రానున్న ఎలక్షన్లో.
ఎందుకంటే మన ఈ మర్రివాడ ఈ బూదరాల పంచాయతీల నుంచి మన కేనట్టు నిల్చున్నారు.
బోధరాల పంచాయతీ
ఇది ప్రపంచ స్థాయి, అదే మన దేశ స్థాయి దాకా వెళ్ళిపోయింది. ఢిల్లీ గిల్లీ మొత్తం ఆహా ఈ మండలం నుంచి చేస్తారంటే చాలా లూప్ లైన్లు కదా మనది. చాలా ఇలాంటి విలేజ్లు ఒక ఎమ్మెల్యేగా పోటీ చేశారంటే మంచి అవకాశం వచ్చింది మనకి.
మన ఏరియా నుంచి ఎవరు లేరు.
ఇది మీ ఆరోగ్య సమస్యలు కూడా పై దాకా వెళ్తారు, హాస్పిటల్ దాకా వెళ్ళినా అక్కడ సరిగ్గా చూడకపోయినా మాకు ఫోన్ చేస్తే చాలు. ఆ హాస్పిటల్ మేనేజ్మెంట్ ఫోన్ చేసి మీకు సరైన వైద్యం కూడా ఇప్పిస్తాం. మనకి ఎలా అవసరం లేదు, మీరు ఓట్లేసి కొంచెం మనల్ని సపోర్ట్ చేస్తే చాలు. మీరు పాడేరు రావాలి కలెక్టర్ ఆఫీస్ దగ్గర, మాకు ఫోన్ చేస్తే వెనకాల మేము ఉంటాం, మీ సమస్యని కలెక్టర్ దగ్గర తీసుకెళ్తాం, దగ్గరుండి మీకు పంపిస్తాం. ఆ బాధ్యత మాదనమాట. అంటే ఇప్పుడు ఇది అయిపోదు, ఇంకా ఇప్పుడు దిగాం కాబట్టి ఇప్పుడు నుంచి మీతో జర్నీ చేస్తూనే ఉంటాం మేము. 3 నెలలకు ఒకసారి, 4 ఒకసారి మీ ఊరు వస్తాం. వచ్చేసి మీకు అందరు కలిసి ఒక ఇద్దరు ముగ్గురు పేర్లు తీసుకొని ఒక నోట్స్ రాసుకుంటాం. మీరు ఈ సమస్యలు ఒక ఇద్దరు ముగ్గురు వస్తే చాలు మా దగ్గర, మేము అక్కడ చూసుకుంటాం. మరి జిల్లా హెడ్ క్వార్టర్ పాడేరు కదా, మరి ఏ విషయం వరకు పాడేరు కదా రావాలి. కాబట్టి అందరు రావసరం లేదు, మీ ఊరు తరపున ఒక ఇద్దరు వస్తే మీకు మీ దగ్గర ఉండి అన్ని చేసి పెడతాం.
అంతే.
అంటే ఎలక్షన్ మూమెంట్ అని వచ్చాక కాదు కానీ మామూలుగా కూడా రావాలి.
మరి అదే చెప్తాను సార్ నేను.
అప్పుడు నమ్ముతారు జనాలు.
ఇప్పుడు ఫస్ట్ టైం దిగాం కదా మేము, అందుకే మీరు చూస్తారు కదా. ఇప్పుడే కాదు, ఇది అయిపోయినా సరే కానీ 3 నెలలకు ఒకసారో 4 నెలలకు ఒకసారో మీరు ఖచ్చితంగా మేము వస్తాం. అప్పుడు తెలుస్తుంది మీకు నిజం, ఆహా ఆ రోజు చెప్పారు వచ్చిన అప్పుడు మాత్రం గ్యారంటీగా నమ్ముతారు మీరు. ఇప్పుడు ప్రతి ఒక్కరు వచ్చి ఇలాగే చెప్తారు. ఎందుకంటే మరి ఓట్ల కోసం అందరూ వచ్చి ఇలాగే చెప్తారు. మాది ఓట్లు రాజకీయం కాదు, మాది అంటే మెయిన్గా పేదవారికి సహాయం చేయడం మా ఉద్దేశం. అంటే ఇప్పుడు కాదు, మా పుట్టుకతోటి ఆ బుద్ధి మా ఇద్దరు కూడా ఉన్నదన్నమాట.
కానీ దేవుడు ఇలా అవకాశం ఇచ్చాడు,
అవకాశం వచ్చింది, మేము అనుకోలేదు ఇలా దిగుదాము ఏదో అనుకోలేదు, అనుకోకుండా వచ్చింది అవకాశం. దాన్ని ఎందుకు వదులుకోవాలా? మన వాయిస్ వెళ్తుంది కదా. ఇప్పుడు అందరితో పరిచయం ఉన్నాం, కలెక్టర్ తెలుసు, ఈవో తెలుసు, అన్ని స్టేషన్లు ఎస్ఐలు ఇప్పుడు మనకు తెలుసు. కాబట్టి ఏ విషయమైనా మీ తరపున మేము పోరాడతాం. ఆ విషయం అవుతుందా అవ్వదా, అవుతే ఎన్ని రోజులకి అవుతుంది అని గట్టిగా మేము అడగగలం. అర్థమైందా మీకు? ఇంకో విషయం, మీకు బాగా పేదవాళ్ళు ఛార్జీలు లేకపోయినా మేము చెక్ చేసుకుంటాం. ఎందుకంటే అందరూ వస్తే రావదు కదా. మీ ఊరు నుంచి ఒక ఇద్దరిని పిలిచి ఆ ఇద్దరి భోజనం సాధించి మేమే పంపిస్తాము. ముందు ముందు మీరు చూస్తారు. ఈరోజు అన్నం కాదు, మళ్ళీ ఎలక్షన్ అయిపోయి 4 నెలలకు 3 నెలలకు మేము వస్తాము, అప్పుడు తెలుస్తారు మీరు, ఆ నిజమారా అన్నయ్యలు వచ్చారా అనుకుంటారు. ఓకేనా? కాబట్టి మీరు చేయాల్సింది తమ్ముడు, మనం ఇప్పుడు గెలుస్తామని కాదు, మనం కొంచెం ఎక్కువ ఓట్లు మన పంచాయతీ నుంచి రావాలా.
ఓటు బ్యాంక్ చూపించాలి మనం.
ఎందుకను మన బూదరాల పంచాయతీ, ఇప్పుడు మర్రివాడ పంచాయతీ కదా మీది, మర్రివాడ.
మరి
మర్రివాడ ఈ పంచాయతీ నుంచి ఎక్కువ ఓట్లు వచ్చాయనుకో, ఎదుటి టీములు కూడా ఎదురు పార్టీలు కూడా అమ్మో ఇది కొంచెం పర్వాలేదురా ఆ ఏరియా, కాబట్టి మనం కొంచెం జాగ్రత్తగా ఉండాలి అని ఒక ఇది ఉంటుంది. తమ్ముడు నువ్వు చెప్తే మాత్రం మంచి పాయింట్ రా. తర్వాత చూస్తావు కదా, 3 నెలల తర్వాత మేము వస్తాము, అప్పుడు నువ్వు శబాస్ అనుకుంటావు నువ్వు. ఓకే, మరి ప్రజెంట్ మీరు చేయాల్సింది మాత్రం ఒక్క హెల్ప్ చేయండి. పార్టీలతో మన సంబంధం లేదు. ఇప్పుడు ఏ పార్టీ వాడు వచ్చినా మంచి చేస్తే మనకు మంచిదే కదా. కానీ మన సమస్యలు పోరాడాలంటే
నేను నమ్మకం ఉండాలని ప్రజల దగ్గర. నమ్మకం ఉంటే నువ్వు అడుక్కునే అవసరం లేదు, వాళ్ళే ఇస్తారు.
నమ్మకం ఉండాలా, ఆలోచిస్తారు. మంచి మనసు ఉండాలి, సేవ చేద్దాం దృక్పథం ఉండాలి ప్రతి ఒక్కళ్ళు.
అది
ఇప్పుడు ఏముంది, సీటు కోసం కొట్టేసుకుంటా ఉంటారు. ఈ సీట్ రాకపోతే ఆడికాసి వెళ్ళిపోయి వాడు రివర్స్ అయిపోతారు. అంటే అర్థం ఏంటి, వాడికి వాడు నొక్కేసుకుందామనే కానీ ఏ పార్టీకి నమ్మకం ఉందామని లేదు, వాడికి ప్రజాసేద్దాం లేదు కదా.
ప్రజాసేవ మంచివాడు చేసిన తర్వాత వారికి సపోర్ట్ చేస్తాం మనం, అంతే కదా. కాబట్టి మంచి అవకాశం వచ్చింది మనకి, మన సమస్యలు పరిష్కరించుకోవడానికి మంచి అవకాశం వచ్చింది నాకైతే, నా దృష్టిలో. మీరు కూడా మన పంచాయతీ తరపున చేస్తున్నారు కాబట్టి చిన్న సపోర్ట్ చేసి కొంచెం ఎక్కువ ఓట్లు వచ్చినట్లు మీరు చూడండి. మేము గెలిచినా గెలవసరం లేదు, మీ సమస్యలు తెలియ మేము చేయకపోతే ఇప్పుడు మీరు అడగండి. మీరే మా ముఖం మీద తిడతారు, చెప్పావు ఏ సమస్య చేసావనేసి. అదే మేము పరిష్కరిస్తామని కాదు, పిఓదారి సమస్య ఉంటే అక్కడ తీసుకెళ్ళి సార్ మా వాడికి ఈ సమస్య ఉంది, ఏడు పరిస్థితి, ఎన్నాళ్ళకి అవుతుంది, చేయగలరా లేదా, మేము ఎలాగెళ్ళాలి అని మీ ముఖాన్ని మేము అడగగల సమస్యలు మాకు ఉన్నది. ఓకే, తప్పకుండా మేము మళ్ళీ ఒక 4 నెలల తర్వాత కలుస్తాం తమ్ముడు మీకు.
ఓకే తమ్ముడు అయితే.
ఓకేనా? అయితే మీ పేర్లు అవి తీసుకుంటాంలే, తీసుకొని ఒక నోట్లు రాసుకొని మీకు.